ఇజ్రాయెల్ హెజ్బొల్లా మధ్య భీకర యుద్ధం కొనసాగుతోంది. ఇప్పటి వరకు వైమానిక క్షిపణి దాడులు చేసుకున్న ఇరు వర్గాలు ఇప్పుడు ప్రత్యక్ష పోరాటానికి దిగాయి. లెబనాన్లో ప్రవేశించిన IDF బలగాలు హెజ్బొల్లా సైనిక స్థావరాలను ధ్వంసం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నాయి. అటు ఇజ్రాయెల్ బలగాలను సమర్థంగా ఎదుర్కొంటామని హెజ్బొల్లా కూడా ప్రకటించింది.
ఇజ్రాయెల్ హెజ్బొల్లా మధ్య యుద్ధం మరింత తీవ్రమైంది. ఇప్పటి వరకు వైమానిక, క్షిపణి దాడులతో విరుచుకుపడుతున్న ఇజ్రాయెల్ తాజాగా సైనిక బలగాలతో దండయాత్రకు దిగింది. హెజ్బొల్లా ఉగ్రవాదులను అంతమొందించడమే లక్ష్యంగా ఈ ఉదయం ఇజ్రాయెల్ బలగాలు దక్షిణ లెబనాన్లోకి అడుగుపెట్టాయి. తక్కువ మంది బలగాలతోనే ఈ ఆపరేషన్ చేపట్టినట్లు వెల్లడించిన ఇజ్రాయెల్ లెబనాన్ సరిహద్దు గ్రామాల నుంచి తమ ప్రజలకు పొంచి ఉన్న ముప్పును అడ్డుకునేందుకు చర్యలు చేపట్టినట్లు ప్రకటించింది. హెజ్బొల్లాతో యుద్ధం ఎన్ని రోజులు జరుగుతుందనే అంశంపై స్పష్టమైన ప్రకటన చేయని ఇజ్రాయెల్ తమ బలగాలను మాత్రం పూర్తిస్థాయిలో సన్నద్ధం చేసినట్లు వివరించింది. సరిహద్దు గ్రామాల్లోని ఇజ్రాయేలీలు హెజ్బొల్లా ఉగ్రవాదుల నుంచి ముప్పుతో ఇతర ప్రాంతాలకు వెళ్లిపోయారని, వారంతా సురక్షితంగా తమ ప్రాంతాలకు చేరుకునే వరకు పోరాటం కొనసాగిస్తామని స్పష్టం చేసింది. గాజాలో హమాస్తో యుద్ధం చేస్తూనే లెబనాన్లో హెజ్బొల్లా తీవ్రవాదులతో నార్తర్న్ యూరోస్ పేరిట చేపట్టిన ఈ పోరాటం చేస్తామని ఇజ్రాయెల్ సైన్యం పేర్కొంది. ఇజ్రాయెల్ సైన్యం లెబనాన్లో ప్రవేశించినట్లు అమెరికా కూడా ప్రకటించింది. లెబనాన్ సరిహద్దుల్లో ఉన్న హెజ్బొల్లా స్థావరాలను ధ్వంసం చేసేందుకే పరిమితంగా సైనిక చర్య చేపట్టినట్లు ఇజ్రాయెల్ తమకు తెలియజేసిందని వెల్లడించింది. అయితే ఇజ్రాయెల్ తీరును అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ ఖండించారు. తక్షణమే కాల్పుల విరమణను ప్రకటించాలని కోరారు. అటు ఇజ్రాయెల్ సైన్యం దాడులను సమర్థంగా ఎదుర్కొంటామని హెజ్బొల్లా ప్రకటించింది. ఇజ్రాయెల్ సరిహద్దుల్లోని మెటులా పట్టణంలో IDF బలగాలను లక్ష్యంగా చేసుకుని ఈ ఉదయం 5 క్షిపణులు ప్రయోగించినట్లు వెల్లడించింది. వాటిని సమర్థంగా తిప్పికొట్టినట్లు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. మరోవైపు సోమవారం లెబనాన్ రాజధాని బీరూట్లో జరిపిన వైమానిక దాడి దృశ్యాలను ఇజ్రాయెల్ సైన్యం విడుదల చేసింది. దక్షిణ బీరూట్లోని హెజ్బొల్లా మిలిటెంట్ల స్థావరాలను లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు జరిపినట్లు వెల్లడించింది. సోమవారం ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో మొత్తం 95 మంది ప్రాణాలు కోల్పోయినట్లు లెబనాన్ ఆరోగ్య శాఖ ప్రకటించింది. మరో 172 మందికి గాయాలైనట్లు వివరించింది. 2 వారాలుగా ఇజ్రాయెల్ సైన్యం జరుపుతున్న దాడుల్లో 1000 మందికి పైగా మృతి చెందారని, 10 లక్షల మంది వలస వెళ్లిపోయారని వివరించింది.